అందరికీ నమస్కారం అండి. మేము రామ్సిడెస్ CropScience company నుంచి వచ్చాము. నా పేరు పరంగి విష్ణువర్ధన్, నేను మార్కెటింగ్ ఆఫీసర్గా చేస్తున్నాను. గత వారం కింద మనకి మన విజువల్ ప్రొడక్ట్ ఫార్మర్ వాడటం జరిగింది. పొలం కూడా పూర్తిగా చచ్చిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఈ పొటాష్ అనేది లిక్విడ్ రికమెండ్ చేయడం జరిగింది. వాడిన తర్వాత మనకి ఎలాంటి రిజల్ట్స్ ఉన్నాయో ఒకసారి ఫార్మర్ మాటల్లో విందాము. నమస్కారం అండి.
నమస్తే అండి, నా పేరు రతన్ సింగ్, కృష్ణాపురం బిటి తండ అండి. ఈ విజువల్ అనే మందు, ఈ పొటాస్ మందు వాడటం వల్ల నా పొలం ఇట్లా చనిపోయిన పొలం ఇట్లా మొక్కలు వచ్చి ఈ మంచిగా కవరప్ అయిందండి. దానివల్ల దీని ఈ కంపెనీకి మంచిగా వాడటం వల్ల మనకి ఇంకా చాలా బెనిఫిట్. పొటాస్ కంటే వేసేదానికంటే దీనికి స్ప్రే చేసుకోవటం ఇంకా చాలా మంచిగా పొలం అయితే మంచిగా నీట్గా వచ్చేసిందండి. చచ్చిపోయిన పొలం కర్రలు మొత్తం చచ్చిపోయి పిలకలు మంచిగా దుబ్బు వచ్చి మంచిగా ఉందండి, బ్రతికింది,
ఇప్పుడు మీరు అంటారు బతికింది. పిలకలు కానీ వెన్ను కానీ మనకి చాలా బాగా వచ్చింది అనమాట.
చాలా బాగా వచ్చిందండి.
మొత్తం ఇంత ముందుకి మొత్తం ఎరుపు వచ్చేసి మొత్తం చచ్చిపోయిన స్టేజ్ లాగా ఉంది.
చచ్చిపోయింది కర్రలు వేసినట్టు వేసినట్టే ఉంది, చనిపోయింది కర్రలు గిట్ట చనిపోయినాయి.
కర్ర వేసిన కర్ర వేసినట్టే ఉంది.
అలాంటిది మీరు లిక్విడ్ చేసి లిక్విడ్ ఇచ్చిన స్ప్రే చేయమని ఇసుకలు కలిపి ఏమన్నారు. నేనేం చేసినంటే స్ప్రే చేయమని అంటే స్ప్రే చేసినండి. అందువల్ల ఈ పొలం మంచిగా పిలకలు వచ్చి దుబ్బు కట్టి పొలం మంచిగా తిరిగింది,
చాలా బాగుంది మీకైతే.
చాలా బాగుంది.
ఓకే, మీకు పొటాష్ కట్ట వేసిన దానికంటే ఎక్కువ మంచి ఫలితం
ఎక్కువ పని చేస్తుందండి, ఇదే ఎక్కువ పనితనం చేస్తుంది, ఎక్కువ పనితనం ఇదే చేస్తుంది.
ఫలితం ఎక్కువ ఉందన్నమాట. మీకు సగానికి సగం రేటు తగ్గిపోయింది కదా.
తగ్గిపోయింది, అందువల్ల ఇది మంచిగా ఉంది, వాడొచ్చండి.
ఓకే, అందరు రైతులు వాడొచ్చు కదా.
ఇది చాలా మంచి మందు, చాలా మంచిగా వాడొచ్చు. మంచిగా వాడో పొలానికి అయితే నెంబర్ 1 పనిచేస్తుంది ఇది.
ఓకే అండి.